అదేవిధంగా పోరగట్ట కొండ త్రికోటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని త్రికోటేశ్వర స్వామి ప్రతిభను అదేవిధంగా ఎన్న జనకు దాన్న ఈ నెల నువ్వు మన కమిటీ తరఫున నిర్మాణాలు బహుకరించవలసిందిగా కోరుతా ఉన్నాం అసలు మహిళా మందులు అనండి ఎమ్మెల్యే గారు మీ మాత్రం ఎదురు వస్తారు ఎమ్మెల్యే గారు కూడా అంటారు శాసనసభ్యులు గారు కూడా మహిళతో కలిసి అందిస్తారని చెప్పి తెలియజేస్తా

పదిహేను వేల రూపాయలు ఐదో ముప్పటి పదకొండు వేల రూపాయలు ఆరో ముప్పటి పదకొండు వేల రూపాయలు ఏడో ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఎనిమిదో ముప్పటి ఏడు వేల రూపాయలు రాక ముందే భయపెట్టారు అన్ని వేలు రెడీ బ్రేక్ రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారైనా మన శాసన సభ్యులు గారు ఇద్దరు ప్రారంభించడం జరిగింది వారికి హృదయపరంగా హైదరాబాద్ తెలియజేస్తున్నాం ప్రజల తప్ప వస్తున్నాయి అమ్మా మన కమిటీ పొదలు ఒక ఐదు క్యాన్లు వాటర్ క్యాన్లు ఇక్కడ స్టేజ్ దగ్గర తీసుకురా హలో వాటర్ క్యాన్లు రాధకృష్ణ గారు చేతుల అమ్మాయి అక్కడ లోపల పరిధిలో పోతూ అక్కడే ఉన్నారు మీరంతా కలిసి రైతు అక్కడికే వచ్చారు ఎట్లా యజమాన్లు వచ్చారు అక్కడికి తీసుకెళ్ళాలి సత్కరిస్తా ఉన్నారు అదేవిధంగా కోటప్పకొండ ప్రసాదాన్ని ప్రకటన ఇల్లులను పొరపిస్తా ఉన్నారు మన పోటీల మెమొంద ఇస్తా ఉన్నారు ఎండ పోటీలకి తొమ్మిది బహుమతులకి తొమ్మిది బహుమతుల్ని రావిపాల గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇవ్వడం జరిగింది వారికి హృదయపరకంగా ధన్యవాదాలు కొనసాగుతున్నటువంటి వందల జాతీయ పోటీలో అత్యంత హైభవంగా జరుగుతూ ఉంది స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చంద్రబాబు అరవింద్రబాబు గారి నేతృత్వంలో కో నాయకుల సహాయ సహకారాలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఎంత పోటీలకు సహకరించిన ఎవరితో చాలా జాగ్రత్తగా ఉంది పై గ్రౌండ్ లో ఉన్నవాళ్ళు పర్యటన మూడు వందలకు కూడా దూరాన్ని ఇరవై రెండు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మొదటి స్థానంలో కొనసాగుతున్న గతకన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది సిగందరమ్మ గారు కొడిద నచ్చకపోటుకో మనం

కోసం తెలుగు రైతు అభ్యర్థులు ప్రార్థిస్తారు అదేవిధంగా మాజీ రాజు గారు గతం తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎమ్మెల్యే నాలుగు సెకండ్ పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్న దసకన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి మహిళ స్థానంలో కొనసాగుతున్న దశకన్నా ఆరు సెకండ్లు విలుత్యుగా ఉన్నవి శకుంతరమ్మ గారు కొండ జిల్లా నందికోటి మండలం నంది జిల్లా వారి దత్త ప్రదర్శనలో ఉన్నాయి అదేవిధంగా సోమ శ్రీనివాసరావు గారు ఈ దశ ప్రదర్శన తదుపరి నాలుగు పది విభాగాలకి డ్రాప్ ఇస్తారండి ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకోవాలి పద్నాలుగు మంది రైతు సోదరులు తమ పేరుతో నమోదు చేస్తున్నారు మిగిలినటువంటి రైతు సోదరులు ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలి డ్రాప్ ఇస్తారు పన్నెండు వంద ఎక్కుల దూరాన్ని మూడు లక్షల మూడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఎనిమిది సెకండ్ల ముందరిజిలో ఉన్నది రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఐదు సెకండ్లు వెంట జిలో ఉన్నది తప్పకుండా డబ్బు జ్ఞాపిక అందించడం కోసం మండల తెలుగు అధ్యక్షులు ఫ్రాన్సిస్ గారు రావిపాటు మాజీ ఎంపీ చేసే రాజు గారు చిన్నారు గోగుల్పాటు శ్రీనివాస్ గారు అదేవిధంగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకట వెంకటరాజరెడ్డి గారు సిద్ధంగా ఉండాలి వెంకటరాజు రెడ్డి గారు ఐదో రోజు పదిహేడు వందల అడుగుల దూరాన్ని నాలుగు పదిహేడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది నాలుగో స్థానంలో కొనసాగుతున్న దశకన్నా తొమ్మిది సెకండ్లు ఉండంజలో ఉన్నవి మూడో స్థానంలో కొనసాగుతున్న దసకన్నా పద్నాలుగు సెకండ్లు వెలికందిలో ఉన్నవి నరసరావు గారి నియోజకవర్గం స్థానిక శాసనసభ్యులు శాతవాడ అరవిందాబు గారి నాయకత్వంలో కొత్త మీ నాయకుల సహాయ సహకారాలతో ఐదు నిమిషంలో ఉన్నది ప్రదర్శన ఆరు ప్రత్యేక వందల రెండు తూరానికి ఐదు లక్షల పది సెక్షన్లలో పూర్తి చేయడం జరిగింది నాలుగు స్థానంలో మాంసాహారం తన దశకన్నా ఇరవై తొమ్మిది సెక్షన్ల మంత్ లో ఉన్నది మూడు స్థానంలో మాంసాహితన దశకన్నా నాలుగు సెక్షన్లు బైకల్ నిలువన్నాయి ప్రతిష్టాత్ప జమ హోటల్ లో బాగుంట వివిధ

నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా నలభై ఒక్క సెకండ్ ముంబైకి లో ఉన్నది మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా మూడు సెకండ్లు ముదుల్ లో నల్లూరి నరసింహారావు గారు నరసింహారావు గారు అప్పాపురం నాగ మండలం పల్నాడు జిల్లా వాళ్ళంత రావాలి త్వరగా కృష్ణారెడ్డి విద్యా సంస్థల అధినేతలు రాబాని వెంకటేశ్వర గారిని రాత్రి గారిని రాఘోది గారిని శాసనసభ్యుల వారిని విలుస్తా ఉన్నారు చేయాలంటే దయచేసి రండి విషయం మూడు సార్లు నేమో తీసుకున్నాను మూడు ఉన్నదివండ్ రెండు వేల నాలుగో ఏడు యాభై ఎనిమిది సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతాను గతకున్నా పది సెకండ్ల ముందులో ఉన్నది వారిని మేపుకి మేపు ఆహ్వానిస్తా ఉన్నాం ఈ కలిగించడానికి వచ్చినందుకు

దూరాన్ని ఎనిమిది లక్షల చేయడం జరిగింది కొనసాగుతున్న ముప్పై వేలు సెకండ్ లో ఉన్నాయి ఇటు మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు మూడో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి పది అడుగుల దూరాన్ని లాగాలి నంది పొడిపడి మగలం నంది జిల్లా వారి తర్వాత ప్రదర్శనలో ఉన్నాయి ఒక్క నిమిషం ఉన్నాను పదహారు మూడు వేల దూరాన్ని తొమ్మిది ఇంట్లో ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు ముప్పై సిజన్ లో ఉంది పొడవకూడదు కనుక పొడవకూడదు కొట్టకూడదు చెన్నాపల్లి ఒక చేతితో ఉపయోగించాలి ఒక చేస్తా చెన్నాపల్లి ఒక చేతితో పోటీలకు తొమ్మి బహుమతులు కామతల్ని రావులపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బహుకరించడం జరుగుతుంది వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం శ్రీకరమ గారు కొన్ని జిల్లా నందిపో మండలం నంద్యాల జిల్లా వారి దశ దాగిన మూడు వేల నూట డెబ్బై ఒక్కడుకు నాలుగు అంగళములు మూడు వేల నూట డెబ్బై ఒక్కడుకు నాలుగు అంగల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి